అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఇంకా వచ్చేసి నేను ఇంట్లో అమ్మవారిని పెట్టుకున్నానని చెప్పాను కదా మీకు. ఇదిగోండి, అమ్మ అయితే చక్కగా వచ్చి ఇలా కూర్చుంది. అమ్మ అయితే చక్కగా కూర్చుంది నిండుగా. అసలు అమ్మ ఎంత బాగుందో అండి. అసలుకి నాకైతే చాలా సంతోషం వేసింది అమ్మని చూడగానే. అసలు మీరు కూడా చూసేయండి మరి, అమ్మనైతే చక్కగా చూసేయండి. నేనైతే ఇలా అలంకారం చేశాను అమ్మకైతే. చక్కగా ఇక్కడ ఇవన్నీ పెట్టి అమ్మని గంధం రాల్చుకొని చక్కగా ఒక చిన్న పిల్లలాగా అమ్మ వచ్చి కూర్చుంది ఇంట్లో. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా అమ్మ Navaratrulu అయితే చక్కగా చేసుకోండి. ఆ తల్లికి కుంకుమార్చనలే కావచ్చు, అభిషేకాలు కానీ ఇలాంటివన్నీ కూడా ఈ నవరాత్రుల్లో ఏది చేసినా కానీ చాలా అంటే చాలా మంచి ప్రతిఫలం ఉంటుంది. మనం చేసేటువంటి పూజకి ఏదైనా సరే ఇంట్లో చక్కగా చిన్న విగ్రహం ఉన్న ఆ విగ్రహం ముందు కుంకుమ పూజ కానీ ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. అలా చేసుకోవడం వల్ల తప్పకుండా అయితే మీరు చేసుకోండి ఇలాగా అమ్మనైతే పెట్టుకొని. ఇంకా అమ్మకైతే ఫస్ట్ నేను ఒక జడ అండి, జడ వేశాను అమ్మకైతే. ఇలాగా ఒక జడ ఇలాగా సైడ్కి ఒక జడ పెట్టాను, కానీ అమ్మకి అస్సలు నచ్చలేదు. అది 3 సార్లు పడిపోయిందండి కిందకి. ఇంకా ఎందుకులే అమ్మకి నచ్చలేదు వద్దు అని ఇలాగా చక్కగా ఇలాగా జుట్టుని అమ్మతో ఇలా పెట్టాను, అమ్మకి ఇలాగ వేసాను. అమ్మకి నచ్చిందంట. ఒక్కసారి అలా వేయగానే ఇంకా కదలలేదు, చక్కగా ఉంది. అమ్మకి ఇలాగే నచ్చిందంట అసలు అమ్మకైతే. ఇక ఇంకా వచ్చేసి ఇవాళ అమ్మకి తోరణం అవి కట్టేశాము. ఇవాళ వేపమండలు తెప్పించి పొద్దున్నే చక్క తోరణం కట్టేశాను అమ్మకు. ఇక అటువైపు వచ్చేసి అక్కడ అఖండం ఉందండి, అఖండం వెలుగుతూ ఉంటుంది. ఇంకా చూసుకుంటూ ఉన్నాము అఖండాన్ని కూడా. ఇంకా అలాగే ఇక అమ్మకైతే రోజు పాటలు ఇందులో ఇలా పెడుతూ ఉంటాను నేను ఇలాగా. ఇంక ఇందులో పాటలు పెడుతూ ఉన్నాను అమ్మకి. ఉదయాన్నే లెగ్గానే చక్కగా సుప్రభాతం అవి అన్నీ కూడా అమ్మకి ఇలా పెడుతూ ఉన్నాను. ఇంకా వచ్చేసి కలశం దగ్గరికి వెళ్దాం మనం ఇప్పుడు. ఇదిగోండి కలశం. కలశానికి ఇలా చక్కగా కుంకుమ అవి వేసేసి ఒక పసుపు కొమ్ముని చక్కగా పసుపు తాడుకి ఇలా కట్టుకొని గాజులు వేసేసాను. మనం ఇన్ని రోజులు ఈ అమ్మకు మనం ఎలా చేస్తామో ఈ కలశాన్ని కూడా అంతేనండి. అంత అంత శక్తి ఉంటుందన్నమాట ఈ కలశానికి కూడా. కాబట్టి అందరూ కూడా కలశాన్ని పెట్టుకుంటే చక్కగా ఇలా గాజులు ఇలాగా పసుపు కొమ్ముకి ఇలాగా తాడు కట్టి అమ్మవారికి వేసినట్టు అలా అనుకోండి. ఇంకా చిన్ని అమ్మవారు ఉంది నా దగ్గర. నేనైతే చక్కగా ఇలా పెట్టేసుకొని అమ్మవారిని కూడా అక్షింతలు కుంకుమతో ఇలా పూజ చేసుకుంటున్నాను. అలాగే కుంకుమ పూజ కూడా చేసుకుంటున్నాను ఇక్కడ ఇలాగ ఒక ప్లేట్ పెట్టి అమ్మ ముందు. ఇక నిత్యం కూడా దీపారాజన వెలుగుతూనే ఉంది. అలాగే ఇంకొక పక్క వచ్చేసి తాంబూలం పెట్టాలి కదా అమ్మకు, పూజ అయ్యాక తప్పకుండా తాంబూలం అయితే పెట్టుకోండి. ఇక వచ్చేసేసి ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. చక్కగా చిన్ని వినాయకుడు కూర్చోబెట్టుకొని ఈయనకు కూడా చిన్న శ్లోకం చెప్పేసుకొని ఆయనకి నైవేద్యం అవి కూడా చక్కగా పెట్టేసుకోండి. ఇక వచ్చేసి ఇవి నిమ్మకాయలు మొత్తం కూడా దండగా కట్టాము. 21 నిమ్మకాయ కట్టామండి. ఇవన్నీ కూడా ఇప్పుడు అమ్మకు వెయ్యాలి దండ. ఇదిగోండి అమ్మని చూసేయండి మరి అయితే ఎంత చక్కగా కూర్చొని నవ్వుతుందో అమ్మ. చిన్ని అమ్మాయిలాగా, నిన్నైతే చిన్న పాపలాగా, కుమారిలాగా, ఇవాళ అయితే గాయత్రి అమ్మగా అసలు అట్లా మొహంలో ఎన్నెన్ని విధాలుగా అసలు ఆ తల్లి చక్కగా కనపడుతుంది ముఖ కవలికలు అయితే. నాకైతే చాలా సంతోషంగా ఉంది అమ్మకి చేసుకోవడం మన ఎన్నో జన్మల భాగ్యం అని నేనైతే అనుకుంటున్నాను. ఆ అమ్మకి ఇలాగ చేయటం కూడా నాకు ఎందుకో అండి, అమ్మకి ఇలా అలంకరణ చేసుకొని ఇలాగ చూసుకోవడము, అమ్మని ఇలాగ నిత్యం కూడా ఇలాగ చూసుకుంటూ ఉండాలి. ఇట్లా వచ్చి పద్దాక కూడా అమ్మని, అమ్మ ఏం చేస్తున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉంటాను అమ్మతో వచ్చి. అమ్మ ఏం చేస్తున్నావు నువ్వు, అమ్మ ఏంటి నా ఏమన్నా లోపాలు ఉన్నాయా, నన్ను క్షమించు అమ్మ, ఏమన్నా తెలిసి తెలియక ఏమన్నా తప్పులు ఉంటే నన్ను అయితే క్షమించు తల్లి అని చెప్పుకొని పూజ చేసుకుంటూ ఉంటాను. అలాగే ఇక్కడ అమ్మవారు వచ్చేసి సింహం వాహనం కింద కూర్చుందండి చక్కగా. పులి కూడా ఉంటుంది కదా, కానీ సింహం ఖచ్చితంగా ఈయన కూడా ఒక ఇదిగల్లా ఆయన కాబట్టి మనం ఈయనకు కూడా లోపల ఒక నిమ్మకాయ అనేది ఖచ్చితంగా ఆయనకి లోపల ఉగ్రంగా నోరు అలా పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా నిమ్మలైతే ఉండాలి ఆయనకి. ఇక వచ్చేసి చక్కగా ఈ పువ్వులు తెల్ల చామంతులతో పెట్టుకున్నాను ఇవాళ అమ్మకైతే. ఎంత బాగుందో కదండి అసలు, చక్కగా అమ్మ నిండుగా ఉంది ఇక్కడ. ఈ పువ్వులు కూడా భలే అందంగా ఉన్నాయి. ఇక అమ్మ అయితే ఎంత చక్కగా నవ్వుతుందో మీరు కూడా చూసేయండి ఒక్కసారి. అమ్మ నవ్వు ఎంత చక్కగా నవ్వుతుందో, చిన్ని అమ్మ చిన్ని పెదవులు ఎంత చక్కగా నవ్వుతూ ఉందో ఆ తల్లి అయితే. ఇంకా తోరణం కట్టేసాం ఇవాళ, వేప మండలు కూడా కట్టామని చెప్పాను కదా ఇవాళే. ఇక అమ్మ అయితే చక్కగా కూర్చుంది ముస్తాబైపోయి ఆనందంగా. నేను లైట్లు ఆఫ్ చేశాను, లైట్ ఆఫ్ చేసా, ఒకసారి చూసేయండి. అది బాగా లైటింగ్ ఎక్కువగా ఉంది, అమ్మకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా అంత లైటింగ్ వేస్తే, అందుకే ఎక్కువసేపు ఉంచను, కొంచెం సేపే ఉంచి లైటింగ్ ఆపేస్తాను. అది లైట్ అయితే. అమ్మకి ఇలా నల్ల పూసలు ఇవి కూడా వేసుకోండి, ఎందుకంటే అమ్మ సర్వమంగళ స్వరూపిణి కాబట్టి ఆ తల్లి నిండుగా ఉంటుంది. ఆమెకు కూడా మనం ఎంత నిండుగా ఉండి మనం చేసుకుంటూ ఉంటాం.